నమస్తే మిత్రులారా, నేను మీ JANAM TV Shankar. Telangana రాష్ట్ర రాజకీయాల్లో అందరూ కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అవుతుంటే కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లోకి నిన్న యాదాద్రి భువనగిరి జిల్లా అధ్యక్షుడు కుంభం అనిల్ రెడ్డి వెళ్ళిండు. మరి ఎందుకోసం వెళ్ళిండు, దీని వెనుక దాగి ఉన్నటువంటి మర్మం ఏంటి, మేము ముందు అతి షార్ట్ పీరియడ్ లో చెప్పడానికి ప్రయత్నం చేస్తా. అయితే కుంభం అనిల్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు. కాంగ్రెస్ పార్టీలో పోయినసారి దాదాపు తక్కువ మెజార్టీ ఓట్లతోటి ఓడిపోయిండు. అక్కడ పైళ్ల శేఖర్ రెడ్డి బీఆర్ఎస్ క్యాండిడేట్ గెలిచిండు. ఇప్పుడు భువనగిరిలో పైళ్ల శేఖర్ రెడ్డికి కొంత వ్యతిరేకత ఉన్నది. కుంభం అనిల్ రెడ్డి గెలిచే అవకాశాలు ఉన్నాయి అక్కడ. అంటే పైళ్ల శేఖర్ రెడ్డి బీఆర్ఎస్ పార్టీకి చెందినటువంటి వ్యక్తి ఓడిపోయే పరిస్థితి ఉన్నది. ఆలేరులో గొంగిడి సునీత మహేందర్ రెడ్డి, ఈమెకు కూడా వ్యతిరేకత చాలా ఉంది ప్రజలలో. అది బయటికి రావట్లేదు, ఓట్ల రూపంలో వచ్చినప్పుడు వస్తుంది తప్ప బయటికి రావట్లేదు. అది గమనించినటువంటి కేసీఆర్ ఆలేరును అటు భువనగిరిని ఎట్లాగైనా కైవసం చేసుకోవాలి, బీఆర్ఎస్ అభ్యర్థుల్ని గెలిపించుకోవాలని ఒక మాస్టర్ మైండ్ గేమ్ లో భాగంగా కుంభం అనిల్ రెడ్డిని కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకున్నాడు. అంటే దీని వెనుక కుట్ర ఏముందంటే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా పైళ్ల శేఖర్ రెడ్డికి భువనగిరి కాకుండా పైళ్ల శేఖర్ రెడ్డిని ఆలేరు బరిలో, భువనగిరి బరిలో కుంభం అనిల్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేపిస్తే కాంగ్రెస్ పార్టీలో గతంలో ఓడిపోయిండు, ఆ సానుభూతి కొంత కలిసి వస్తుంది, సంక్షేమ పథకాలు కలిసి వస్తాయి, డబ్బులు కలిసి వస్తాయి, బీఆర్ఎస్ సింబల్ కారు గుర్తు కలిసి వస్తుంది. కాబట్టి కుంభం అనిల్ రెడ్డి భువనగిరిలో గెలిచే అవకాశాలు ఉంటాయి. అట్లాగే ఆలేరు ఎమ్మెల్యే గొంగిడి సునీత మీద ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉంది కాబట్టి ఈమె ఇక్కడ ఓడిపోతుంది, మళ్ళీ ఏం చేయాలి, ఒక సీటు పోతుంది అని చెప్పేసి పైళ్ల శేఖర్ రెడ్డి గతంలో ఇక్కడ ఆలేరు ప్రాంతం అనే వాస్తవంగా ఆలేరు కాన్స్టిట్యున్సీ లోకల్ పర్సన్ కాబట్టి స్థానికేతరుడు అనేటువంటిది ఉండదు కాబట్టి స్థానికుడు అవుతాడు ఆలేరు కాన్స్టిట్యున్సీకి. గతంలో ఇక్కడ సేవ కార్యక్రమాలు చేసిండు, పైళ్ళ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సేవ కార్యక్రమాలు చేసిండు. కాబట్టి ఇక్కడ అతడు పైళ్ల శేఖర్ రెడ్డిని తీసుకురావడం వల్ల గెలిచే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రెండు ఆలేరు భువనగిరి కాన్స్టిట్యున్సీలను గెలుచుకోవాలంటే ఖచ్చితంగా ఈ మార్పు జరగాల్సిందని చెప్పేసి కుంభం అనిల్ రెడ్డిని బీఆర్ఎస్ పార్టీలోకి గెలిచిండు, మరి తీసుకురావడం జరిగింది. మరి వీళ్ళ పరిస్థితి ఏంటన్నప్పుడు ఆలేరు ఎమ్మెల్యేను సునీతని ఇస్తే ఎమ్మెల్సీ ఇవ్వచ్చు, లేదా భువనగిరి ఎంపీగా పోటీ చేసే అవకాశం, పోటీ చేపించే అవకాశం కేసీఆర్ లో ఉన్నట్టు మనకు తెలుస్తా ఉంది.